లండన్లోని ఓవల్లో జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున భారత్ ఇంగ్లాండ్ ఐదవ టెస్ట్ మొదటి రోజు ఒక వివాదం సోషల్ మీడియాను షేక్ చేసింది. అంపైర్ కుమార్ ధర్మసేన తీసుకున్న నిర్ణయం అభిమానుల ఆగ్రహానికి కారణమైంది. పదమూడో ఓవర్లో ఇంగ్లాండ్ బౌలర్ జోష్ టంగ్ సాయి సుదర్శన్కు వేగవంతమైన ఇన్స్వింగ్ యార్కర్ వేశాడు. బంతి ప్యాడ్ను తాకడంతో ఇంగ్లాండ్ ఎల్బీడబ్ల్యూ కోసం అపీల్ చేసింది. ధర్మసేన నాటౌట్ తీర్పు ఇచ్చి సుదర్శన్ బ్యాట్తో బంతిని తాకినట్లు సిగ్నల్ చేశాడు. రిప్లైలో అది నిజమని తేలింది. కానీ ఈ సిగ్నల్ వివాదాస్పదమైంది. డిఆర్ఎస్ నియమాల ప్రకారం ఎంపైర్ నిర్ణయం ఇచ్చాక కారణాన్ని సిగ్నల్తో చెప్పకూడదు. ధర్మసేన సిగ్నల్ ఇంగ్లాండ్కు రివ్యూ వృధా కాకుండా సహాయపడిందని అభిమానులు ఆరోపించారు. సోషల్ మీడియాలో ధర్మసేన ఇంగ్లాండ్కు సహాయం చేశాడా, ఇది ఫిక్సింగ్ కాదా అంటూ ఆగ్రహం వ్యక్తమైంది. మాజీ కోచ్ సంజయ్ బంగర్ కూడా డిఆర్ఎస్ ఉన్నప్పుడు ఎంపైర్ ఇలా సిగ్నల్ చేయకూడదు అని విమర్శించారు. మ్యాచ్లో భారత్ కష్టాల్లో పడింది. టాస్ ఓడి బ్యాటింగ్ ఎంచుకున్న భారత్ యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్లను త్వరగా కోల్పోయింది. సాయి సుదర్శన్, కరుణ్ నాయర్ పోరాడి రోజు చివరికి భారత్ రెండు వందల నాలుగు స్కోరు చేసింది. ఈ వివాదం అంపైరింగ్ నిష్పాక్షికతపై ప్రశ్నలు లేవనెత్తింది. ఐసీసీ ఎలా స్పందిస్తుందో చూడాలి. అయితే భారత్ జట్టు ఈ వివాదం నుండి తేరుకొని మిగిలిన మ్యాచ్ల్లో బలంగా పోరాడాలని అభిమానులు కోరుకుంటున్నారు.